అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో ఒక మంచి రెంటల్ బిల్డింగ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందన్నమాట. ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి అయితే ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 15 కిలోమీటర్ల దూరంలో విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవే రోడ్లో ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్ నుండి మైలవరం వెళ్ళే హైవే రోడ్డు దగ్గర బి కాలనీ దగ్గర ఆర్యవైశ్య కళ్యాణ మండపం పక్కన ఈ కమర్షియల్ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చింది. కింద కూడా కమర్షియల్గా ఉంటుంది, పైన కూడా కమర్షియల్గా ఉంటుందండి. పైన వచ్చేసి రెసిడెన్షియల్ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. పెంట్ హౌస్ కూడా ఉంది. ఇది G+2 plus pent house అనమాట అండి, కమర్షియల్ బిల్డింగు. సో ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా అనమాట. మొత్తంగా 140 గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్నారు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 20, లోతు 60 అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీ రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా 40,000 rents అయితే వస్తాయండి. ఈ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ కోటి రూపాయల పైనే ఉంది. మనకి ఇప్పుడు ఈ బ్యాంక్ ఆక్షన్లో 77 లక్షల ఆర్పి ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ లాస్ట్ టైం కూడా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. ఎవరైతే తక్కువ బడ్జెట్లో రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. ఇది నేషనల్ హైవేకి కూడా దగ్గరగా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.